ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే గనక, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పేటటువంటి సందేశాన్ని వినగలుగుతావు, నీ అదృష్టాన్ని పరీక్షించుకో అని సాయినాథుడు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అని సాయినాథుడు అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటలలోనే విని తెలుసుకుందామండి. వీడియో రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా మరచిపోకుండా కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో ఏదేదో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిన మాకు అక్క మీ సందేశం బాబావారు ఇచ్చేటటువంటిది మాకు ఎంతగానో 100కు 100% పరిష్కారం అనేది లభించిందక్క. చాలా నమ్మకంగా మేము బాబావారి సందేశాలను ప్రతిరోజు కూడా వింటూ ఉంటాం. దానివల్ల మాకు ఎంతో మనసుకు ప్రశాంతత లభిస్తూ ఉంది.
బాబా వారి ఆశీస్సులతో మాకు మంచి మంచి సందేశాలు అందుతూ ఉన్నాయి. ఇటువంటి సందేశాలు మాకు ఏ సమస్యలు ఉన్నా సరే మాకు బాబావారు స్వయంగా వచ్చి మా కోసమే ఈ సందేశం చెబుతున్నారా అన్నట్లుగా మాకు అనిపిస్తుంది అక్క, మీకు ధన్యవాదములు అని చాలామంది చెప్తూ ఉన్నారండి. ఇంకా వారి సమస్యలు కూడా చెబుతూ ఉంటే ఒక్కొక్క సమస్య వింటూ ఉంటే నా మనసు కూడా చాలా పరితపిస్తుంది. బాబా వారిని నేను కూడా మనస్ఫూర్తిగా, బాబా వాళ్ళు ఇంత బాధపడుతూ ఉన్నారు తండ్రి, దయచేసి మా తరపున అందరికీ కూడా హెల్ప్ చేయండి అని చెప్పి నేను కూడా వేడుకోవడం జరుగుతూ ఉంది. దానికి తగినటువంటి పరిష్కారాలు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇక సాయినాథుని సందేశాన్ని విని తెలుసుకుందామా బిడ్డ? మరి 100 జన్మల అదృష్టం ఉంటేనే ఈ సందేశాన్ని, నేను చెప్పేటటువంటి సందేశాన్ని వినగలుగుతున్నావు అని సాయినాథుడు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. ఫలితం ఎలా ఉంటుంది అంటే ఎవరికైనా సరే నీకంటూ అవకాశాలు కూడా రావు కాబట్టి అప్పటి వరకు నీ కన్నీటి చుక్కలు నువ్వు తప్ప ఏది కూడా ఆ కాలం అనేది, కర్మ అనేది నీకు ఇవ్వదు. ఇప్పటికి నీ కర్మ ఫలితం తీరింది కనుకనే ఆ కర్మ నీ కళ్ళల్లో కన్నీటి వరదలను ఇటు రోజులు కూడా సృష్టించి నిన్ను చిందరవందరగా చేసే విధంగా దెబ్బతీసింది. కానీ ఒకటైతే నిజం, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది అంటారు కదా, అలాగే తోడు బాగుంటే ప్రయాణం కూడా, జీవిత ప్రయాణం అద్భుతంగా ఉంటుంది అంటారు. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కర్మ ఫలితాలు అన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు లేని కానీ ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుండి అందంగా ఆనందంగా ఉండబోతుంది. నువ్వు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతోంది. నువ్వు అనుకున్న విధంగానే నీ కలలు నువ్వు సాకారం చేసుకోబోతున్నావు. అది కూడా రేపు నేను నీకు ఇచ్చే మాట. మరి చెప్తున్నాను చూడు, ఎంత బాధపడుతూ ఉన్నావో, నీ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్లే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరాలకే బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందరితో ఎవరికి, అందుకే ఎవరితో కూడా ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకే వారితో మసులుకోవాలో నువ్వు జాగ్రత్తగా ఆ విధంగా ప్రవర్తించాలి. మరి ఎక్కువగా నమ్మేసి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసము చేయవద్దు అని నీకు ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటను పెడచెవిని పెట్టేస్తున్నావు. అలాగే ఎప్పుడు కూడా బాబా ఇలాగే చెబుతూ ఉంటారు, అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నారు కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడవాలి అనుకున్న విధానాన్ని నాకు ఇవ్వడం లేదు అనుకున్నావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది కూడా జరగలేదు అని వాటి గురించి నువ్వు ఎందుకు జరగలేదని ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు, వారి బంధం దూరం అయిందని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడూ కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉన్నావు. జాగ్రత్తగా ఉండమని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కుమిలిపోతూ ఉన్నావు, ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది. అలాంటి వారిని నమ్మితే జాగ్రత్త, కాలం మారిపోయింది. అతిగా ఎవరిని నమ్మినా కూడా ఇలాగే జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది. నీ గతం గురించి అని నువ్వు ఆలోచించుకోవద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అసలు దిగులు పడవద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు ఎప్పుడు కూడా సమయం వేచి ఉంటుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు, ఆ సమయం రావాలని కోరుకో. నువ్వు పొందిన దానిని నీ జీవితం నువ్వు ఏదైతే పొందాలని కలలు కొన్నావో దానిని నాడు ఎవరైతే దూరం చేసుకున్నావో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని ఎప్పుడు కూడా మరచిపోకు. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మంచిగా ఉన్న వాళ్ళకి రేపు వ్యతిరేకం కావచ్చు, రేపు వ్యతిరేకంగా ఉన్న వారికి ఇంకొక రోజు మంచిగా ఉండవచ్చు. అలాగే అందుకే చెప్తూ ఉన్నాను. కనుక వారి గురించి నువ్వు నమ్మవద్దు, బాధపడవద్దు. ఈలోపు మరలా నువ్వు మరొక బాధను నువ్వు నెత్తిన పెట్టుకోవద్దు. కనుక జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకునేటటువంటి సమయం అనేది ఆసన్నమైంది. తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఒకరిని గురించి మనసులో పెట్టుకుని అదే కుమిలిపోతూ ఆలోచిస్తూ ఉంటే ఎలాగా? నువ్వు జాగ్రత్తగా నీ లక్ష్యాన్ని, సమయం ఎంతో విలువైంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు అనేవి పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే కనుక ఇక నీకు బాధలకు గురి అవ్వడం నాకు అస్సలు ఇష్టమే లేదు. నాకు ఎక్కువ అసలు నీ మంచి కోరి మాత్రమే నేను చెబుతూ ఉన్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఇన్ని రోజులు కానటువంటి ఆ పని నాకు అలా రేపు రోజున సాకారం అవుతుంది అని అంటున్నావు బాబా, అది నిజమేనా? అలాంటి అనుమానాలను అసలు నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలుసా? తెలియదు కదా. జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటటువంటి దైవ అనుగ్రహం నీకు తోడుగా ఉంది. అది ఏ నిమిషంలో అయినా సరే నీకు సహాయకరంగా నీకు మేలు పొందేందుకు అర్హత కలిగిస్తుంది. ఎంతటి కష్టమైనా సరే నిలబడేటటువంటి ధైర్యం నీకు తప్పకుండా ఉంటుంది. ఏ కష్టాన్ని ఎవరు మనకు ప్రస్తుతం అనుభవించినటువంటి కష్టాన్ని ఎవరు కూడా మనకు తీర్చలేరు. కనుక నీ కష్టాన్ని నువ్వే గుండె ధైర్యం చేసుకుని ఎప్పుడు కూడా ధైర్యంగా కష్టాన్ని ఎదుర్కోవాలి. కానీ ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ వారి కష్టాన్ని అయితే ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్ని అయినా జయించే శక్తి, ఎంతటి బాధనైనా సరే భరించేటటువంటి శక్తి ఇప్పటి వరకు నేను నీకు ఇచ్చానా లేదా?
మరి నా తోడు నీకు లేకుండానే ఇంతవరకు నువ్వు ఇలా ఆ బాధలన్నీ భరించేటటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఉంటుందా చెప్పు? నువ్వు వీటన్నిటి నుండి బయటపడ్డావా లేదా? అలాంటిది ఇప్పుడు వచ్చినప్పుడు నీ కష్టాలు నెరవేర్చినప్పుడు నీ బాబా నువ్వు ముందు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చకుండా ఎలా ఉంటాను చెప్పు? అది జరగదు అని ఎందుకలా అనుమానం పెట్టుకుంటున్నావు? ఎప్పుడు కూడా అనుమానాన్ని పెట్టుకోవద్దమ్మా. ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఆలోచించాలి. జీవితాన్ని అలా మసలుకుంటూ మంచి మనసుతో ఉంటే గనక అతి తొందరగా ఆ తీపి కబురు నువ్వు వినాలి అని ఎదురు చూస్తున్నావో, ఆశగా ఎదురు చూస్తున్నావో, అది నీకు ఎదురు వచ్చి మరీ నీకు సహాయం చేస్తుంది. నిన్ను విడిచిపెట్టినటువంటి నీ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని కూడా నాపై నువ్వు ఇవ్వలేకపోతున్నావు, పెట్టుకోలేకపోతున్నావు. అంటే పూర్తి విశ్వాసాన్ని బాబాపై ఉంచలేకపోతున్నావు. ఎందుకని అలా జరుగుతుంది? జరుగుతుందా జరగదా అనేటటువంటి గందరగోళం చిందరవందరగా నువ్వు చేసేసుకుంటున్నావు. గందరగోళంలోనే బ్రతుకుతున్నావు. బరువైన జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే సమయస్ఫూర్తి మాత్రమే ఉండాలమ్మా. సమయస్ఫూర్తితో ఆలోచించి అలాగే ఒకరి సమస్యను పూర్తిగా తెలుసుకోకోకుండా ఉచిత సలహాలు ఇచ్చేటువంటి ప్రయత్నాలు అయితే అసలు నువ్వు మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే, అంటే నువ్వు ఎవరికైనా సహాయం చేయాలి అని అనుకుంటున్నావో, నువ్వు మాటను ఇవ్వాలని ఒక్కసారి మోసపోయానని అర్థమైన తర్వాత పదే పదే నువ్వు ఇంకా అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే మనకంటే తెలివి తక్కువ గారు ఎవ్వరూ లేరని నువ్వు అర్థం చేసుకో. మరి వీటన్నిటి గురించి నువ్వు అవగాహన లేకుండా కనీసం నీకు తెలియని విషయాల గురించి నీకు ప్రతి ఒక్కరిని కూడా నమ్మి మోసపోయి చివరికి భారాన్ని నాపై మోపావు. అయినా సరే నేను నీపై ఎప్పుడు కూడా కోప్పడలేదు. ఎందుకు? నీ లక్ష్యాన్ని నువ్వు మరచిపోయావు, నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మరచిపోయావు, నీ జీవిత గమ్యం ఏమిటి అనేది మరచిపోయి వాటినన్నిటి నుంచి కూడా నువ్వు బాబా ఏమిటి అని ఈరోజు నన్ను నువ్వు ప్రశ్నిస్తున్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడు కూడా కోప్పడలేదు. కానీ కొన్ని కొన్ని కర్మ ఫలితాలు మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల మీ జీవితం కొన్నిసార్లు మీకు కూడా తెలియకుండానే తలకిందులుగా మారుతుంది. అలాంటి పరిస్థితిని నువ్వు నేను కలిగింది ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు కదా, నీకు ఇప్పటికైనా వాటి నుంచి బయటపడాలి. ఇకనైనా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కాకుండా మంచి మనసుతో ఏదైనా సరే నాకు దక్కే తీరుతుంది, నాకు నా సాయినాథుడు ఉన్నాడు అనే నమ్మకంతో నువ్వు ముందు అడుగులు వెయ్యి, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నీకు నీ కల సాకారం కాలేదు అంటే గనుక రేపటి రోజున నీకు మంచి, ఇంకా మంచి విపరీతమైనటువంటి సంతోషాలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు.
నువ్వు అదే దృష్టితో ఎప్పుడు అనుకుని నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ నీ ఆలోచనలు ఎప్పుడూ కూడా మంచిగా పెట్టుకుంటూ నిరంతరం నీ లక్ష్యం వైపు కనుక నీవు దృష్టి సారించితే తప్పకుండా అందులో నువ్వు విజయం సాధించే తీరుతావు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను బిడ్డ, నీకు రేపటి నుంచి నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా రూపం నీకు నీ లక్ష్యం నువ్వు నెరవేర్చుకునేలా నీకు అందుకు మంచి సహకారాన్ని శివయ్య అనుగ్రహంతో తప్పకుండా నీకు నేను అందించబోతున్నాను. నాపై నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా సందేశాలన్నింటినీ శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా వెళ్తున్నటువంటి దారి కాస్త నీకు కష్టంగా అనిపించుస్తుంది, కానీ అలా అనిపించిన ప్రతిసారి నువ్వు నడిచేటటువంటి మార్గాన్ని మార్చుకుంటూ చేరాలనుకున్నటువంటి లక్ష్యాన్ని ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ నువ్వు వస్తూ ఉన్నావు. ఇన్ని అడ్డంకులను, ఇంతటి గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు. ఇక నుండి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా, చక్కగా పూల బాటలాగా అందంగా నేను ఉంచబోతున్నాను. కనుక దాని గురించి పూర్తిగా నువ్వు తెలుసుకుని ఎలా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలి, ఆ ఆనందాన్ని ఎలా అవధులు లేకుండా అనుభవించాలి, ఆ లక్ష్యాన్ని నేను ఎలా చేరుకోవాలి అనే దాని గురించి వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా నీకు విజయదేవత వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో, ఎవరు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వు అంటే నువ్వు పొందినటువంటి విజయంతో తిరిగి మరలా నీ కాళ్ళ దగ్గరకు వాళ్లే వస్తారు. అప్పటి వరకు నువ్వు మౌనంగా ఉండు. అప్పటి వరకు మౌనంగా ఉంటే అది ఓటమి ఒప్పుకున్నట్లు అనుకుంటున్నావేమో. సమయానికి తగ్గట్లుగా మనం ఉండటమేనమ్మ గొప్ప లక్షణం. కనుక అది నువ్వు అలవరుచుకో. అరుపులు గెలుపులు ఎప్పుడూ కావు కదా. మరి ఎప్పుడైనా సరే మౌనమే మనకు మంచి మార్గాన్ని తప్పకుండా సూచిస్తుంది బిడ్డ. కనుక ఎవ్వరితో కూడా నువ్వు అరవవద్దు. నిన్ను మోసం చేసిన వారిపైన కూడా నువ్వు కోపం పెట్టుకోవద్దు. కేవలం వారిని చూసి ఒక చిరునవ్వు మాత్రమే నవ్వు చాలు. అదే వారికి పెద్ద శిక్ష బిడ్డ. అది కూడా ఎప్పుడో తెలుసా, నువ్వు విజయాన్ని పొందుతావు చూడు, నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకున్నప్పుడు నీకు అంతా కూడా మంచే జరుగుతుందని మరలా మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవించాలి. మరలా నీకు నేను జ్ఞప్తికి చేస్తున్నాను ఏంటో తెలుసా, ఇకపై నువ్వు జీవితంలో ఏ కష్టం కూడా అనుభవించవు. అన్ని నీ జీవితంలో సంతోషాలు నీకు తప్పకుండా ఉంటాయి. నువ్వు ఏమి కూడా ఆశించవద్దు ఎవరి నుండి. అలాగే మరేది కూడా నీకు లేని దాని గురించి పరుగులు పెట్టవద్దు. నీవు అడిగిన దాన్ని నీకు ధర్మంగా అనుసరిస్తూ నీవు నీ సాయిపై నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు కదా. మనస వాచ కర్మన కూడా ఎప్పుడు సాయినాథుని యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నావు కనుక అలాగే అవసరమైనప్పుడు కావలసినవన్నీ కూడా తప్పకుండా నీకు నేను అమర్చే తీరుస్తాను. తప్పకుండా నీకు నేను అన్ని కూడా అందిస్తాను. ఎప్పుడు కూడా బిడ్డ బాధపడవలసిన పని నీకు లేదు. నీకు ఎప్పుడు కూడా నీ సాయి తప్పకుండా ఇచ్చే తీరుతాను. మంచి జీవితం నువ్వు గడపాలి అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా, తప్పకుండా నీకు ఆ జీవితాన్ని నీ సాయి రాసి పెట్టే ఉంచానమ్మా తల్లి. కనుక మరి మంచి జీవితాన్ని నువ్వు గడపాలి అంటే అందుకు తగినటువంటి అనుకువ, అందుకు తగినటువంటి ఓర్పు, సాధు స్వభావము ఇవన్నీ కూడా నీలో ఉండి తీరాలి. అలాగే నీకు దక్కినంత వరకు కూడా నువ్వు ఎప్పుడు కూడా దక్కనంత వరకు సంతోషంగా ఉండాలి. దక్కిన తరువాత చిరునవ్వును చిందిస్తూ నువ్వు ఆనందిస్తావు. దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. దానివల్ల నీకు ఎప్పుడు కూడా మంచి జరగదు, నష్టమే వాటిల్లుతుంది, ఇంకా బాధను భరించాల్సి వస్తుంది. అసలు దక్కని విషయాల గురించి ఎందుకు ఆలోచించడం? నీకు సాయినాథుడు నాకు అన్నీ ఇస్తాడు అనే నమ్మకాన్ని నీవు మనసులో ఉంచుకుంటే చాలు. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచేటట్లుగా నేను ఎన్నో రకాలైనటువంటి సూచనలు నీకు పంపిస్తూ ఉన్నాను కదా. ఇంకా నీ సాయి నీకు ప్రసాదించడం లేదేమో ఏదైనా కానీ అని అర్థం చేసుకోవాలి. అలా అర్థం ఇప్పుడు ఎందుకు చేయలేదు అని నీకు అర్థం తెలుస్తుంది. ఏదైతే ఇవ్వలేదని అని నువ్వు ముందు అనుకుంటున్నావో అది నీకు ఎందుకు పనికిరాదని నేను దాన్ని ఇవ్వలేదని అర్థం చేసుకో. ఎప్పటికీ కూడా నువ్వు ఏదైతే నీకు దక్కడం లేదో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా నీకు దక్కటం అనేటటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు పరుగులు పెడుతూ ఉన్నావు. ఉన్నటువంటి సంతోషంగా ఉన్నటువంటి నీ మనశ్శాంతిని నువ్వు ఇంకా దూరం చేసుకుంటున్నావు. అలా ఎప్పటికీ చేసుకోవద్దు. ఎప్పుడు కూడా చిరునవ్వును నవ్వుతూ ఉండు. అది నీ సాయికి చాలా ప్రీతికరం తల్లి. ఎందుకో తెలుసా? సాయి నిన్ను చూసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తూ ఉంటాను. నువ్వు నవ్వుతూ ఉంటే నీ సాయి కూడా చాలా సంతోషిస్తాడు. నువ్వు బాధపడుతూ ఉంటే నీ సాయి చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పు? మనం బాధపడుతూ ఉండడం వల్ల నువ్వు ప్రతి ఒక్కరూ ఇంకా నీ బిడ్డలు, నీ కుటుంబం కూడా బాధపడతారని తప్పకుండా నువ్వు తెలుసుకునివ్వాలి. చూస్తూ చూస్తూ నీకు నీ సాయి బాధపడుతూ చూస్తూ ఊరుకుంటానా? ఏదైనా సరే తప్పకుండా నీకు సహాయాన్ని అందిస్తానుగా. సంతోషంగా ఉన్న దాంట్లోనే గడుపు. ఎప్పుడు కూడా మరచిపోకుండా నా నామస్మరణతో ఎప్పుడు కూడా నీ జీవితం సంతోషంగా గడుపుతూ ఉండు. నీకెప్పుడు కూడా నీ సాయి నిన్ను చూసి సంతోషిస్తాడు. కానీ నీవు చెక్కు చెదరని నీ ముఖంలో చిరునవ్వును కూడా చెక్కు చెదరనివ్వకుండా అలాగే ఉంచుకుంటావని ఎప్పుడు కూడా దైవ నామస్మరణ చేస్తూ ఉంటే నీ సాయి స్మరణ, నీ సాయిని నమ్మిన నాడు ఎప్పుడు కూడా నీకు ఏది కూడా అన్యాయం అనేది జరగనే జరగదు. తప్పకుండా నీకు మంచే జరుగుతుందని నీకు మరలా మరలా నేను వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను.
సంతోషంగా ఉండడం నేర్చుకో. నిమిషం మార్చవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు అన్నీ కూడా మారుతాయేమో, కానీ నీకు నీ సాయిపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా మారకూడదు. ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఏమో కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంటుందో ఎప్పటికీ మారదమ్మా. నువ్వు చేసినటువంటి మంచి చెడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటాయి. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు తెలిసినా తెలియకపోయినా కాలం అనేది నిన్ను అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చెడ్డ పని వెంటాడుతూ ఉంటే మంచి పని కూడా నిన్ను కాపాడుతూ వస్తుంది. కనుక నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నీ యొక్క నీ స్వభావం మాత్రం నువ్వు వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఏ స్వభావాన్ని కోరుకుంటావో మంచి స్వభావం నీది ఎప్పుడు కూడా నలుగురిలో సంతోషంగా ఉండాలని కోరుకున్నటువంటి స్వభావం, మంచి స్వభావం తప్పకుండా నీకు అదే విధంగా ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా సంతోషకరమైన రోజులే వస్తాయి. కొన్నిసార్లు జీవితం నిన్ను అతి కఠినంగా పరీక్షించాలని చూస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏ కష్టము పెట్టకుండా సంతోషంగా ఉంచుదామని కూడా చూస్తుంది. అది మనం చేసుకున్న పాపకర్మలు, పుణ్య ఫలితాలు, వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుంది మన జీవితం అనేది. చెడు కర్మలు చేస్తే చెడు తప్పకుండా ఫలితం, మంచి కర్మలు చేయడం వల్ల మంచి ఫలితం మనకు తప్పకుండా వస్తుంది. కనుక నువ్వు ఏ విధంగా ప్రవర్తించాలనేది నీకు ఇప్పటికే అర్థమైందని నేను అనుకుంటున్నాను. నిన్ను అతి కఠినంగా పరీక్షిస్తూ ఉంటుంది కాలం. నీ బలహీనతను కూడా భయపెట్టేస్తుంటుంది. నిన్ను ఇంకా ఎప్పుడు కూడా బాధ పెట్టాలని కాలం అనేది నిన్ను ఎప్పుడు కూడా పరీక్షలకు గురి చేయాలని ఎన్నో రకాలుగా నిన్ను కష్టపెడుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కేవలం వెలికి తీయడానికి మాత్రమే జీవితం అనేది కొన్ని నీకు రుచి చూపించేలా చేస్తుంది. అలాగే నీవు నన్ను అడిగావు, బాబా నేను అడుగుతున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, నేను అడుగుతున్నటువంటి నా సమస్యకు అసలు అంతే లేనటువంటి నా సమస్యకు పరిష్కారం చూపు తండ్రి అని నువ్వు నన్ను ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నావు కదూ. నేను అన్నీ వింటూనే ఉన్నాను తల్లి. నీ సాయి నీలోనే ఉన్నాను. నీలో ఉండి నువ్వు అడిగే ప్రతి ఒక్కదాన్ని గమనిస్తూనే ఉన్నాను. నువ్వు అడుగుతున్నా నేను తప్పకుండా ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని నీకు అందించే తీరుతాను. ఎప్పుడు కూడా జీవితం అనేది ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ప్రతి ఒక్కరూ నేర్చుకునే ఉంటారు. నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టం కంటే ఇప్పుడు వచ్చినటువంటి కష్టం ఏమి పెద్దది కాదులే. అయితే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళావు కదా ఇప్పటి వరకు, తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప మార్గం నీకు తప్పకుండా ఉంటుంది. గొప్ప అనుభూతిని నువ్వు తప్పకుండా పొందుతావు. గొప్ప అవకాశాలు నీకు ఎన్నో విధాలుగా వస్తాయి. ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేలాగా నేను చేస్తాను. సాధించలేకపోయినా నీకు అందులో ఏదో ఒక రకంగా అయినా సరే తప్పకుండా నీకు తృప్తి అనేది కలిగించేలా నేను చేస్తాను. ఇది నీ సాయి వాక్కుగా భావించు. నీ సాయి నువ్వు నమ్మావు కనుక నీకు సాయి ఏమి ఇస్తాడు దాని గురించి ఎక్కువగా ఆశపడుతూ ఉన్నావు. దానికంటే కూడా కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఇస్తాను. నిన్ను సంతోషంగా చూడాలనేదే నా కోరిక కనుక నువ్వు ఏమీ బాధపడవద్దు. నీకు ఏది కూడా దక్కటం లేదని అనవసరంగా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చేయవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నీకు రేపు సోమవారం నుంచి శివయ్య అనుగ్రహంతో అత్యద్భుతాన్ని చూపించబోతున్నాను. ఎవరు చేయి విడిచిపెట్టినా నేను మాత్రం నీ చేయి వదలను. నువ్వు నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఎప్పుడు కూడా నీ సాయి పాదాలను పట్టుకో. నీ మనిషి బలం కన్నా కూడా దైవ బలం కూడా చాలా శక్తివంతమైనది కనుక అది నీకు ఏ విషయంలో అయినా సరే, ఎప్పుడైనా సరే, ఏ విధంగా అయినా సరే నిన్ను కాపాడుతుందో నీకు తెలియదు. చెడు మంచి చెడుల పట్ల ఒక తల్లికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంటుందో భగవంతునికి నీ సాయికి తెలియదా? మంచి చెడుల పట్ల అంతే దృష్టి నాకు కూడా నీ మీద ఉందమ్మా. నీకు కలిగిన దానితో దానిలో తృప్తిగా సంతోషంగా తృప్తి తెచ్చుకునే విధంగా లేని దానికోసం పరుగులు పెట్టకుండా నీ సాయికి ఏది ఇవ్వాలి అనేది నాకు తెలుసు కదా. అలాగే లోటు లేనటువంటి జీవితం ఎవరికి ఉండదు బిడ్డ. తప్పకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చిన్న చిన్న కష్టాలను, చిన్న చిన్న సంతోషాలను రెండింటినీ సమానంగా స్వీకరించి అనుభవించిన వాడే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నీకు ఎప్పుడు కూడా నీ సాయి ఆశీర్వాదాలు ఉంటాయి. మరి నీకు ఈ సందేశం అనేది సంతోషాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నువ్వు ఆ విధంగా నడుచుకుంటావని కూడా నీ సాయి నీ నుంచి ఆశిస్తున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. దయచేసి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమంది షేర్ చేయండి. అలాగే నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని కూడా అనుకుంటూ ఉన్నాను. మరికొంతమంది బిడ్డలకు మంచిగా రీచ్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే మనందరము కూడా మన సాయి చెప్పినటువంటి సందేశాన్ని ఆచరించి తప్పకుండా మన జీవితాన్ని అత్యద్భుతంగా మార్చుకుందాం. ఈ సాయి నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు బిడ్డ. నీకు ఎప్పుడు కూడా నీ సాయి తోడుగా ఉన్నానని మరచిపోకు అని మరీ మరీ బాబావారు ఇంతగా చెప్పినప్పుడు మనకెందుకండి భయం? బాబావారు ఉండగా మరలా బాబావారు మనకు మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, సంతోషాలు కలిగించాలని మనస్ఫూర్తిగా నేను సాయినాథుణ్ణి మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు కూడా అందరూ
జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వే జనా సుఖినో భవంతు.